హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు సాయిబాబా టెంపుల్ పోయినానండి. చాలా రోజుల తర్వాత వెళ్ళినాను. చూడండి, చాలా మహిమగల దేవుడు వినాయకుడు అండి. ఈ టెంపుల్కి వస్తే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. నిజం చెప్తున్నా, ఏ గుడికైనా పోతే మనసు ప్రశాంతంగా ఉంటుంది. నా ఫేవరెట్ అంటే, నాకు కొంచెం మనశ్శాంతి ఇచ్చేదంటే సాయిబాబా టెంపుల్. అందుకే అక్కడికి వెళ్ళినాను. బాగుందండి సాయిబాబా టెంపుల్. అన్ని దేవుళ్ళు ఉన్నారు చూడండి. ఈశ్వరుడు, త్రిశూలం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ గుళ్ళో ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుందంటండి. భోజనాలు వారం వారం పెడతారు, బేస్తవారం బేస్తవారము. గురుదత్త స్వామి చూడండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సాయిబాబా టెంపుల్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye. ఈడ ఏ కోరిక కోరుకున్నా టెంకాయ వేసి ఇట్లా మంటలలో వేసి ముక్కుంటే తీరుతుందంట. చూడండి, మీరు పోయే టెంపుల్లో కూడా ఇలానే ఉంటే కామెంట్ చేయండి. Okay, bye friends.